ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్థనా ధూపము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానం కొరకు తెస్సలోనికలకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనాన్ని చదువుకుందాం. మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి. ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో అపోస్తులైన పౌలు మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడునట్లు మా కొరకు ప్రార్థన చేయండి అని తెస్సలోనికీయ సంఘస్థులను వేడుకుంటున్నాడు. సాధారణంగా స్థానిక సంఘాలలో జరుగుతున్నటువంటి ఆదివారపు ఆరాధన కార్యక్రమాలలో కొంతమంది విశ్వాసులు సాక్ష్యాలు చెబుతూ ఉంటారు. ఆ సాక్ష్యాల యొక్క ఉద్దేశం దేవుడు వారి జీవితాల్లో చేసిన మేలుల విషయమై దేవుణ్ణి స్తుతించుట కొరకు, అలాగే వారి యొక్క శారీరక ఆధ్యాత్మిక అవసరాల కొరకై ఇతరుల యొక్క ప్రార్థనా సహాయమును కోరుట కొరకు, ఈ రెండు ఉద్దేశాలతో వారు సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. కానీ వినిన వారిలో ఎంతమంది వారి కొరకు ప్రార్థన చేస్తారు? నన్ను అడిగితే చాలామంది ప్రార్థన చేయకపోయినా వారి విషయాలను మాత్రం ప్రచారం చేస్తారు. అందుకే ఈ మధ్యకాలంలో సాక్ష్యాలు కూడా తగ్గిపోయాయని నేను అనుకుంటూ ఉన్నాను. ప్రియులరా, మనము నిజాయితీ గల క్రైస్తవులముగా ఉండాలి. అనగా ఇతరుల కొరకు ప్రార్థన చేయుట మన కనీస క్రైస్తవ్యపు ధర్మమై ఉంది. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు అపోస్తలుడైన పౌలును మరణాపాయముల నుండి తప్పించినట్లుగా సాక్ష్యం చెబుతూ, భవిష్యత్తులో కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా దేవుడు తప్పిస్తాడు, ఎందుకంటే మీరు మా కొరకు ప్రార్థన చేస్తున్నారు అంటాడు. మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మును తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము. మన కోసం ప్రార్థన చేసేవారు ఉండగా ఖచ్చితంగా మన పరిస్థితులు బాగుంటాయి అనే విషయము ఈ వచనము ద్వారా మనం గ్రహిస్తున్నాం. నిజమేనండి, మన కొరకు ప్రార్థన చేసేవారు ఉండగా మనకు అపాయము కలగదు. ఒకవేళ సంభవించిన వాటి నుండి దేవుడు తప్పిస్తాడు. యేసు ప్రభు వారు పేతురు కొరకు ప్రార్థన చేశాడు. లూకా సువార్త 22:31 యేసు ప్రభువే స్వయంగా విషయాన్ని వెల్లడి చేశాడు. సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మును పట్టి గోధుమల వలె చల్లించుటకు మిమ్మును కోరుకొనెను గాని నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. యేసు ప్రభు వారు పేతురు కొరకు ప్రార్థన చేశారు. పేతురు శోధనలో ప్రవేశించిన, యేసెవరో నాకు తెలియదని ముమ్మారు బొంకిన మరలా అతడు పశ్చాత్తాపపడి మనస్సును స్థిరపరచుకొని నాయకుడిగా పరిచర్యను కొనసాగించాడంటే అది యేసు ప్రభువారు పేతురు కొరకు చేసిన ప్రార్థన ఫలితమే. ఒక మానసిక వ్యాధిగ్రస్తుల ఆసుపత్రిలో ఉన్న ఒక సహోదరుని దర్శించవలసిందిగా pastor గారిని ఆహ్వానించారు. ఆ pastor గారు ఆసుపత్రికి వెళ్ళి చూశాక అక్కడ వారి కొరకు ప్రార్థన చేయవలసిన అవసరత ఉన్నదని గ్రహించి, వీరి కోసం ఎవరు ప్రార్థన చేస్తారు, ఇంకెవరు, నేనే ప్రార్థన చేస్తానని చెప్పి అక్కడ ఒక మూలన టేబుల్ వేసి ఆ టేబుల్పై ఉచిత ప్రార్థన అని బోర్డు రాసి పెట్టాడు. ఆ pastor గారు అలాగూ బోర్డు పెట్టారో లేదో వెంటనే 15 మంది ప్రార్థన కోసమై వరుసగా నిలబడ్డారు. ప్రియులారా, ఈరోజు అనేక మందికి ప్రార్థన అవసరత ఉన్నది. ప్రార్థన సహాయము చేసేవారు లేరు. సాక్ష్యాల ద్వారా లేక ఫోన్ల ద్వారా ప్రార్థన చేయవలసిందిగా కోరతారు. కానీ ఎంతమంది నిజాయితీగా వారి కొరకు ప్రార్థిస్తున్నారు అని ప్రశ్నిస్తే అనేక మంది ప్రార్థిస్తాం అంటారు కానీ ప్రార్థన చెయ్యరు. ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయ సంఘానికి రాసిన ఉత్తరంలో, సహోదరులారా మా కొరకు ప్రార్థన చేయుడి అని రాస్తాడు. కనుక ప్రార్థనా సహాయం ప్రతి ఒక్కరికి అవసరం. ముఖ్యంగా దైవజనుల కొరకు, వారి కుటుంబాల కొరకు మనం ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఎందుకంటే సాతానుడి యొక్క ప్రధానమైన టార్గెట్ ఈరోజు సేవకుల మీద, సేవకుల కుటుంబాల మీద ఉన్నది. కనుక ప్రతి విశ్వాసి మీ దైవజనుని కొరకు మీరు ప్రార్థన చేయవలసిన వారుగా ఉన్నారు. ప్రియులారా, ప్రార్థన చేయకపోవటం వల్లనే అపోస్తల కార్యముల గ్రంథం 12 అధ్యాయము 2వ వచనంలో యోహాను సహోదరుడైన యాకోబు ఖడ్గముతో చంపబడ్డాడు. ప్రార్థన చేయుట ద్వారా అపోస్తలుడైన పేతురు దేవదూత చేత అద్భుతంగా తప్పించబడ్డాడు. మనము మన దైవజనుల కొరకు ప్రార్థన చేయాలి. ఆస్వాల్డ్ చాంబర్స్ గారు ఇతరుల కొరకు ప్రార్థన చేయటాన్ని అంతరంగ పరిచర్య అని పిలిచాడు. అనగా ఎవరికి తెలియకుండా దాగి ఉండే పరిచర్య. ఈ పరిచర్యపై ఎవరు అసూయపడరు, ఈ పరిచర్యను ఎవరు పాడు చేయలేరు. ఈ పరిచర్య ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది, సంఘము క్షేమాభివృద్ధి చెందుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ అంతరంగ పరిచర్య విషయంలో అనేక మంది వెనుకబడి ఉన్నారు. ఈ మాటలు వింటుండగా ఇతరుల కొరకు ప్రార్థన చేసే అంతరంగ పరిచర్యను ప్రతి ఒక్కరూ ప్రారంభించి కొనసాగుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.